హాయ్ అండి, welcome back to Kalyani Abhiruchi. ఇవాల్టి స్పెషల్ రెసిపీ కూరగాయల్లోనే రారాజైన వంకాయ రెసిపీ. గుత్తి వంకాయను నా స్టైల్లో నేను ఎలా చేస్తానో చూసేయండి. చాలా సింపుల్గా, టేస్ట్ ఏమాత్రం తగ్గకుండా తక్కువ టైంలో చేసుకునే రెసిపీ. మన తెలుగువారి ఇళ్ళల్లో ఏ పండుగ అయినా, పెళ్ళిళ్ళైనా, ఫంక్షన్స్ అయినా ఖచ్చితంగా ఉండే రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. ఈ గుత్తి వంకాయ కర్రీని చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలి అని నోట్లో నీళ్లు ఊరుతున్నాయి కదా. మరి ఎందుకు ఆలస్యం, ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసేసి గుత్తి వంకాయ కర్రీని చేసి కడుపు నిండా తినండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. గుత్తి వంకాయ కర్రీ చేసుకోవడానికి పావు కేజీ వంకాయలను తీసుకొని వీటిని ఇలా 4 ముక్కల్లా కట్ చేసి, వంకాయల్లో పురుగులు ఉండే అవకాశం ఉంటుంది, వాటిని చూసుకోవాలి. ఈ నల్ల వంకాయలతో గుత్తి వంకాయ కర్రీ చేస్తే టేస్ట్ బాగుంటుంది. నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతాయి. ఇలా అన్నిటినీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా లేతగా ఉన్న వంకాయలతో చేసుకుంటే కర్రీ బాగుంటుంది. గుత్తి వంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువే పడుతుంది. ప్యాన్లో 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టీ స్పూన్ సాజీరా, దాల్చిన చెక్క, ఒక ఇలాచి, 3 లవంగాలు, పొడుగ్గా కట్ చేసిన 3 పచ్చిమిర్చీలు, పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. వీటిని 2 మినిట్స్ ఫ్రై చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకును వేసి 5-6 పుదీనా ఆకులను వేసి వీటన్నిటిని 2 నిమిషాలు ఫ్రై చేయాలి. వంకాయలన్నిటినీ ఇందులో వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిపి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి 10-12 నిమిషాలు వంకాయలను ఉడికించాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. వంకాయలు ఇలా ఉడికిన తర్వాత ఇందులో 1 tea spoon salt, 1 table spoon కారం, 1 టీ స్పూన్ ధనియా powder, half tea spoon garam masala, 1 table spoon కొబ్బరి పొడి, 3 టేబుల్ స్పూన్స్ నువ్వుల పొడి, నువ్వులను వేయించి పొడి చేసిన నువ్వుల పొడి. ఈ నువ్వుల పొడితోనే గుత్తి వంకాయ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఇది ఖచ్చితంగా వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలిపి 1 కప్పు హీట్ వాటర్ని వేసుకొని మొత్తం కలిసేలాగా కలిపి మూత పెట్టి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీలో ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల చింతపండు రసాన్ని వేసుకొని మరో 5-6 నిమిషాలు ఉడికించి టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే వేసుకొని కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మంచి గుమగుమలతో గుత్తి వంకాయ రెడీ అయింది. సింపుల్గా ఓసారి గుత్తి వంకాయ కర్రీని ఇలా ట్రై చేయండి. ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము చేసే రెసిపీస్ని మీరు కూడా మీ ఇంట్లో చేసుకొని ఎంజాయ్ చేయండి. మరో మంచి రెసిపీతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం.